గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే, welcome to ManamTv. ప్రస్తుతం ఖమ్మం జిల్లాలో లోక్సభ ఎన్నికల నేపథ్యంలో బీజేపీ శ్రేణులు అయితే పెద్ద ఎత్తున ఉరకలేస్తున్నాయి. తాజాగా టికెట్ అనౌన్స్మెంట్ కావడంతో వినోద్రావు గెలుపు కోసం తామంతా పనిచేస్తామంటూ అందరూ కూడా ముందుగా కదిలిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం బీజేపీ ఆఫీస్ దగ్గర ఉన్నాం. ఇక్కడ చూడొచ్చు, వాళ్ళ కేడర్ అంతా కూడా సన్నద్ధమవుతున్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో మండలాల వారీగా అలాగే లోకల్గా ఉన్నటువంటి బాడీస్ అన్నీ కూడా మీటింగ్స్ పెట్టుకున్న పరిస్థితి. అసలు ఎలా ముందుకు వెళ్తుందో బీజేపీ వ్యూహం ఏంది తెలుసుకునేందుకు మనతో పాటు జిల్లా అధ్యక్షుడు గల్లా సత్యనారాయణ గారు ఉన్నారు. సార్ చెప్పండి, ప్రస్తుతం లోక్సభ టికెట్ అనౌన్స్ అయింది వినోద్రావు గారికి, ఎట్లా ముందుకు వెళ్తున్నారు? పార్లమెంట్ ఎన్నికల్లో ఎంత మేర ప్రభావం చూపగలరు?
భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకత్వం, రాష్ట్ర నాయకత్వం ఒక నిర్ణయం తీసుకుంది. వినోద్రావు గారు భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా ప్రకటించారు. వెంటనే క్యాడర్ మొత్తం కూడా అభ్యర్థి ఎవరైనా సరే ప్రీతమ ప్రధాని నరేంద్ర మోడీ గారి పట్ల ఖమ్మం కావచ్చు, అదేవిధంగా తెలంగాణ వ్యాప్తంగా కావచ్చు, ఈరోజు దేశంలో 400 పైన స్థానాలు ఈరోజు రాబోతా ఉన్నాయి.
వైపు బీజేపీ టికెట్ కోసం చాలామంది ప్రయత్నాలు చేశారు. ముఖ్యంగా సీనియర్ నేతలుగా ఉన్నటువంటి 2 సార్లు ఎమ్మెల్యే అయినటువంటి మాజీ ఎమ్మెల్యే జలగం వెంకట్రావు కూడా ప్రయత్నం చేశాడు, బీజేపీలో ఉన్నాడు. ఆయనతో సమన్వయం కుదురుతుందా జిల్లా వ్యాప్తంగా ఇప్పుడున్న పరిస్థితి ఏంటి?
తప్పకుండా జలగం వెంకట్రావు గారు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జలగం వెంగళరావు గారి కుమారుడిగా, అదేవిధంగా శాసనసభ్యులుగా, లేకపోతే అనేక సంవత్సరాలు ఈ జిల్లాతో వారికి ఉన్నటువంటి అనుబంధం ఉంది. రాష్ట్ర పార్టీ జాతీయ నాయకత్వం మా పెద్దలు పొంగులేటి సుధాకర్ రెడ్డి గారు, శ్రీధర్ రెడ్డి గారు, వాళ్ళందరూ కూడా పెద్దలు కిషన్ రెడ్డి గారితో కోఆర్డినేషన్ చేసుకొని వెంకట్రావు గారితో పెద్ద నాయకులు కాబట్టి వారిని రాష్ట్ర నాయకత్వం కోఆర్డినేషన్ తప్పకుండా చేసుకుంటుంది. వారు కూడా ఈ యొక్క క్యాంపెయిన్లో పాల్గొంటారు. అందరం కలిసి అభ్యర్థిగా అందరూ అనేక మంది ప్రయత్నాలు చేశారు. భారతీయ జనతా పార్టీకి రెండోసారి జిల్లా అధ్యక్షుడిగా నేను ఉన్నాను. తర్వాత నేను కూడా ప్రయత్నం చేయడం జరిగింది. అభ్యర్థిగా అనేక మంది సీనియర్లు అనేక సంవత్సరాలు ఈ పార్టీ కోసం పనిచేసినటువంటి అనేక మంది ఆశించారు. సరే, సీటు అంతిమంగా ఎవరికైనా ఒక్కళ్ళకే వస్తుంది కాబట్టి రాష్ట్ర పార్టీ ఒక నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయాన్ని గౌరవిస్తూ మేమందరం కూడా తప్పకుండా అందరం కలిసి పనిచేస్తాం. వినోద్రావు గారిని గెలిపిస్తాం.
సాధారణంగా అన్ని పార్టీల్లో కూడా విభేదాలు ఉంటాయి, గ్రూప్స్ ఉంటాయి. కానీ బీజేపీలో చాలా గ్రూప్స్ ఉన్నాయండి. ఒక పెద్ద ఎత్తున ప్రచారం కూడా నడుస్తుంది పార్టీ వర్గాలు. దీన్ని ఎట్లా తీసుకెళ్తారు ముందుకి? దీన్ని క్లోజ్ చేసే విధంగా పార్టీ అంతా ఒక తాటి మీదకి వచ్చే విధంగా ఎట్లాంటి ప్రణాళిక చేయబోతున్నారు?
భారతీయ జనతా పార్టీలో మీరు అన్నట్టు గ్రూపులు ఉన్నమాట వాస్తవం. అది కేవలం నరేంద్ర మోడీ గారి గ్రూపే తప్ప వేరే గ్రూప్ ఏం లేదు. వ్యక్తులుగా అందరూ అభ్యర్థి ఎవరైనా సరే కమలం పూకి ఓటేయటమే. గ్రూప్ అంటూ ఉంటే అది నరేంద్ర మోడీ గారి గ్రూపే ఉంటుంది తప్ప వేరే గ్రూపులు అంటూ ఏమి ఉండవు. అందరం కలిసి గ్రూపుగా ఉన్నమాట నిజం. అందరం ఐక్యంగా ఉన్నాం, గ్రూప్గా ఉన్నాం, అందరం కలిసి కమలం పువ్వు గుర్తు గెలిపించడం కోసం పనిచేస్తాం.
గత అసెంబ్లీ ఎన్నికల్లో ఇక్కడ జనసేనకి టికెట్ ఇచ్చారు ఖమ్మానికి సంబంధించి. మిగతా కాన్స్టిట్యున్సీలో కూడా కొన్ని జనసేన, కొన్ని బీజేపీ ఇట్లా నిలబడినా కూడా పెద్దగా ప్రాధాన్యత లేదు. ఈ పార్లమెంట్ ఎలక్షన్ మీద ప్రభావం ఉంటుందా ఏమన్నా?
జనసేనకి లాస్ట్ మినిట్లో అలయన్స్లో సీట్లు పోయినటువంటి మాట వాస్తవం.
దానివల్ల కొంత సీటు అన్నది జనసేన అభ్యర్థులు కూడా కొద్దిగా ఇక్కడ వారు ప్రచారానికి వారికి కూడా ఎక్కువ సమయం లేకపోవడంతో వారు కూడా అనుకున్న స్థాయిలో ప్రచారం చేయలేకపోయారు. సరే, ఎన్డీఏలో భాగస్వామ్య పక్షం కాబట్టి అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో సీట్లు కొంత ఆ విధంగా పోయినాయి. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఇక్కడ నేరుగా పోటీ చేస్తూ ఉంది. ఒకవైపు నరేంద్ర మోడీ గారి చరిష్మా ముందు ఇప్పుడు దేశ ప్రజలందరూ కానివ్వండి, ఖమ్మం ప్రజలు కూడా ఒకటే ఆలోచిస్తున్నారు, దేశానికి నరేంద్ర మోడీ గారు దేశ ప్రధానిగా ఉండాలా, రాహుల్ గాంధీ గారు దేశ ప్రధానిగా ఉండాలా అన్నదే ఒకటే ప్రశ్న. కాబట్టి దేశ ప్రజలందరూ కూడా నరేంద్ర మోడీ గారు ఉండాలి అంటున్నారు. దానికి భిన్నంగా ఖమ్మం ప్రజలు ఏమి లేరు. ఖమ్మం ప్రజలు కూడా నరేంద్ర మోడీ గారు దేశ ప్రధానిగా ఉండాలి, రేపు గెలిచే 400 పార్లమెంట్ సీట్లలో ఖమ్మం పార్లమెంటు కూడా ఉండాలని భావిస్తాను.
రైట్, ఏపీలో జనసేన, బీజేపీ, టీడీపీ పొత్తుంది కదా, ఇక్కడ ఖమ్మం జిల్లా కొంత టీడీపీ ఓటింగ్ అనేది ఉంటుంది అన్ని కాన్స్టిట్యున్సీలు కూడా. వాళ్ళకు సపోర్ట్ మీకు దొరుకుతుందా? మిత్రపక్షంగా ఉండే అవకాశం ఉంటుందా తెలంగాణలో కూడా?
ఇప్పుడు ఖమ్మంకి సంబంధించి ప్రత్యేకంగా చూసినట్టయితే ఖమ్మం పార్లమెంట్ అన్నది ఒక ప్రత్యేకమైనటువంటిది. రాజకీయంగా ఖమ్మం అన్నది ఒక సపరేట్ అయినటువంటిది, మీ అందరికీ తెలిసిందే. మేము ఇప్పుడు ఎన్డీఏలో తెలుగుదేశం పార్టీ, జనసేన భాగస్వామ్య పక్షాలుగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి కాబట్టి ఖమ్మంలో మేము ఇందాక నేను ఒక గంట క్రితం టీడీపీ కార్యాలయానికి నేను వ్యక్తిగతంగా కూడా వెళ్ళటం జరిగింది. వారందరికీ కూడా నేను వారిని వ్యక్తిగతంగా ఒకటి అభ్యర్థించాను, మీరందరూ కూడా ఒకసారి మాట్లాడుకొని నరేంద్ర మోడీ గారికి ఈ జిల్లాలో కూడా ఈ పార్లమెంట్లో కూడా మీరు మద్దతు తెలియజేసినట్టయితే బాగుంటుంది అని చెప్పి మా సీనియర్ నాయకులు దుద్దుకూరి వెంకటేశ్వరరావు గారు, చావా కిరణ్ గారు, ఇంకొంతమంది పెద్దలతో కలిసి అక్కడికి వెళ్ళాను. వారు కూడా చాలా సంతోషంగా హర్షం వ్యక్తం చేశారు, మీరు రావటం మాకు సంతోషం అనిపించింది, అందరం కలిసి తప్పకుండా ప్రయాణం చేద్దాము, గతంలో మాకున్నటువంటి మిత్రులే కాబట్టి ఇప్పుడు మాకేమీ పెద్దగా దానికి లేకుండా ఉంది కాబట్టి అందరం కలిసి తప్పకుండా వారు కూడా మాకు సహకరిస్తారని చెప్పారు.
మొత్తం మీద బీజేపీ ఆఫీస్ వద్ద అయితే సందడి నెలకొంది. ఇప్పటికే బీజేపీ శ్రేణులన్నీ కూడా మీటింగ్లు పెట్టుకొని తమ యొక్క అభ్యర్థిగా వచ్చినటువంటి వినోద్రావు గెలుపు కోసం తామంతా పనిచేస్తామని ప్రస్తుతం అయితే ఇక్కడ చెప్తున్నారు. ఇక్కడ ఇప్పటికే నరేష్తో కిరణ్, ఖమ్మం.
జై శ్రీ.